అంటే సైన్యములు అంటే దుష్టుడు కదా. ఎన్నో రకాలుగా నీ కష్టార్జితాన్ని చిల్లు సంచిలో వెయ్యాలని, ఎన్నో రకాలుగా నీ విశ్వాసాన్ని పాడు చేయాలని, ఎన్నో రకాలుగా నీకు వచ్చే సంపదనంతటిని వాడు దోచుకోవాలని రకరకాల ప్లానింగ్లు వేస్తూ ఆధ్యాత్మికమైన జీవితంలోను ఆత్మీయ ప్రయాణంలోను ఏమండి ఆ భంగం కలుగు చేస్తున్నప్పుడు దావీదు గారు చెప్తారు అద్భుతమైన మాట, నీ సహాయము వలన నేను సైన్యములను జయింతును, నా దేవుని సహాయము వలన ప్రాకారములను దాటుదును. ఎంత గొప్ప మాట. ఏ ఏ పరిస్థితుల మధ్యలో నీ ప్రయాణం సాగుతుందో ఏమండి, దేవుని హస్తం నీకు బలంగా తోడుంటే ఏమండి, ఒక అద్భుత మాటలు బైబిల్ గ్రంథంలో మనకు ఉంటాయి. సాంసోను సాధారణమైన మనిషి కాకపోతే ప్రతిష్ఠించబడ్డవాడుగా కనబడతాడు. మీరు గమనించండి, శాంసోన్ మీదకి దేవుని ఆత్మ రావటంగానే మహాసింహాన్ని కూడా తోడేలు పిల్లలాగా లేకపోతే గొర్రె పిల్లలాగా చీల్చి పడవేసినట్లు మనం చూస్తాం బైబిల్ గ్రంథంలో. ఒక సైన్యాన్ని నువ్వు ఎదుర్కోవాలంటే దేవుని సహాయపు హస్తం నీకు అవసరం పిల్లరా. దేవుని సహాయం నీకు కావాలంటే ఖచ్చితంగా దేవునికి ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసి వదిలేయటమే కాదు, దాన్ని ఎదురు చూసి అనుభవించే రీతిలో ఉండటకు సిద్ధపడాలి. ఇలా గమనించండి, ఇక్కడ అంటాడు నీ వలన, అంటే దేవునితో మాట్లాడుతున్న అనుభవం చూడండి, నీ వలన నేను సైన్యాలను జయిస్తున్నాను ప్రభు అని కిందకు వస్తే మనతో చెప్తున్న మాట ఏంటో తెలుసా? నా దేవుని సహాయము వలన నేను ప్రాకారాలు దాటుతున్నాను, ఎన్నో దేశాల మీదకి వెళుతున్నాను, ప్రజలు నలిగిపోతున్న ప్రజలను కాపాడుతున్నానని దావీదు గారు తేటగా మాట్లాడుతున్నారు. సరే ఆలోచించు, నీ జీవితంలో ఉన్న పరిస్థితులనే నువ్వు జయించలేకపోతే, నీ జీవితంలో ఉన్న కట్లే నువ్వు తెంపుకోలేకపోతే, మరి ఇతరులకు దేవుని గురించి ఎలా ప్రకటిస్తావు, ఎలా చెప్పగలుగుతావు? అది నువ్వు వెళ్ళే మందిరమే కానీ, అది నువ్వు చేస్తున్న భక్తే కానీ, అది నీ ద్వారా మేలు జరగాలని నువ్వు ఆశపడిన స్థితిగతే కానీ ఎలా చేయగలవు? ప్రియ దేవుని సహోదరి సహోదరులారా, అందుకే దేవుని వాక్యపు మాట అంటుంది, ఇదిగో నేను ప్రాకారములు దాటుదును, సైన్యాలను జయిస్తాను, ఒక్కరిద్దరిని కాదు, ఎదురయ్యే ప్రతిదానిని జయించుటకు శక్తి పరిశుద్ధాత్ముడు దయచేస్తాడంట. ఒకసారి ఆలోచించు, ఆనాడు దావీదుకి దేవుడి సహాయం లేకపోతే ఏమవును? ఒకసారి మనం ఆలోచించాల్సిన ఈ కాలంలో పరిశుద్ధాత్ముడు మన పక్షముగా లేకపోతే మనం ఎవరిని జయించగలుగుతాం? ఆలోచించు. విశ్వాస వీరులకు జయమే అని బైబిల్ గ్రంథంలో రాయబడింది. నీతిమంతులకు అపజయం ఉండదు, విజయమే అని రాయబడి ఉంది. మరి నీ జీవితంలో